హలో అండి, నాకు మీషోలో ఒక డ్రెస్ చాలా బాగా నచ్చేసి దీన్ని నేను వెంటనే మా పాప కోసం అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాను. సో ఆర్డర్ కూడా ఇంటికి అయితే రీచ్ అయిపోయింది. ఇది క్లాత్ ఎలా వచ్చిందో ఏంటి, ఏ విధంగా ఉందో, సైజ్ సరిపోతుందా లేదా అని అనేది చాలా టెన్షన్గా ఉంది. నేనైతే మా పాప సైజే ఇచ్చానండి. బట్ ఒక్కొక్కసారి మనకు మిస్ మ్యాచ్ అవుతూ ఉంటుంది కదా వాళ్ళు కొరియర్ చేసేటప్పుడు. సో అలా థింక్ చేస్తున్నాను ఎలా ఉంటుందో ఏమో అనని. చూడండి, క్రాప్ టాప్ కూడా కొద్దిగా లూజ్గానే ఉంది. సో పొడవు అయితే సరిపోతుంది, బట్ లూజ్ ఎక్కువ ఉంది. సైడ్ స్టిచెస్ వేసుకోవాలన్నమాట. సో ఇది క్రాప్ టాప్ పైకి కోట్ అనమాట అండి. సో మొత్తం థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు, ఫుల్ హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి అయితే థ్రెడ్ వర్క్ ఇచ్చారు. నెక్స్ట్ కోట్కి సైడ్ డిజైన్ ఉంది కదండి, లేస్ లాగా. సో అది వచ్చి చమ్కీతోటి డిజైన్ చేశారండి, చమ్కీతోటి వర్క్ అనమాట అదంతా. సో వర్క్ అయితే చాలా బాగా నీట్గా మంచిగానే ఉంది. సో ఇదంటే బాటమ్ అండి, ఇది వచ్చి బాటమ్ అనమాట. బాటమ్ చాలా పొడవుగా ఉందండి. దీని లోపలికి లైనింగ్ క్లాత్ కూడా పాలిస్టర్ వేశారండి. సో ఈ డ్రెస్ని మా పాపకి వేసి చూస్తే చూడండి, అంత లూజ్ లూజ్గా ఉంది. హ్యాండ్స్ పొడవుగా ఉన్నాయి. నెక్స్ట్ కింద బాటమ్ కూడా లెహంగా చాలా పొడవుగా ఉంది. సో నాకైతే ఏదో డిసప్పాయింట్ అయిపోయాను, ఏంటబ్బా ఇది ఇలా ఉంది అనని. సో దీన్ని ఎలాగైతే సరే వెంటనే ఆల్ట్రేషన్ చేయించాలని చెప్పేసి మళ్ళీ ఆల్ట్రేషన్ అయితే చేశాను. ఫుల్ హ్యాండ్స్ కట్ చేసేసి ఇలా షార్ట్ హ్యాండ్స్ పెట్టేసి ప్రిల్స్ పెట్టేశాను అనమాట, పఫ్ హ్యాండ్స్ పెట్టేశానండి ఇలా. సో నెక్స్ట్ కోటికి కూడా సైడు కొన్ని స్టిచెస్ వేసేసుకున్నాను. కింద బాటమ్ని కూడా కొద్దిగా క్లాత్ కట్ చేసి దానికి రిబ్బన్ లేస్ అయితే వేసేసానండి. సో ఫైనల్ లుక్ అయితే ఇదన్నమాట మా పాపది. సో ముందు దానికంటే ఇది చాలా బెటర్, చాలా బాగుంది అని అనిపించింది. సో ఓకే, కొద్దిగా సాటిస్ఫై అయ్యాను. వాళ్ళు సైజ్ చాలా పెద్దది ఇచ్చేసారండి. సో డిసప్పాయింట్ అవ్వడం ఎందుకులే, ఒకసారి ఇంట్లో మిషన్ ఉంది కదా, ఒకసారి ఆల్ట్రేషన్ చేద్దామని చెప్పేసి ఈ విధంగా చేసాము. ఇదండి ఫైనల్ లుక్. ఈ లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి.